P M seven Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోచారశాత్తు శని యొక్క ప్రభావం మకర రాశి వారి మీద ఎలా ఉండబోతుంది?
మకర రాశి వారికి మొదట్లో కొద్ది కొద్దిగా సమస్యలు ఉన్నప్పటికీ కూడా క్రమేపీ కూడా చాలా మంచి ఫలితాల్లోకి రావటం అనేది, అంటే శని ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మేలు చేసే స్థితిలో అంటే మూడు ఆరు పదకొండు అని చెప్పాం, ఆ మూడో ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం శని ఉన్నాడు వీళ్ళకి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఓకే.
పైగా మకర రాశికి కుంభరాశికి అధిపతే శని కూడా.
ఉమ్,
సో అందుకని మిగతా వాళ్ళని ఏడిపించినంత ఎక్కువగా ఏడిపించాడు అని చెప్పి ఎక్కువ మంది అనుభవజ్ఞుల యొక్క కథనం కూడా.
అవునన్నా.
సో అలాగా అది కాక ఇప్పుడు ఉన్న విధిగా విధానంలో కూడా శని కొద్దిగా మంచి ప్లేస్కి వెళ్ళాడు కాబట్టి ఈ మకరం వారికి అందులో ఏ నడిచని వెళ్ళిపోయింది.
ఉమ్,
మొన్న ఈ ఎప్పుడైతే మీనంలోకి వెళ్ళాడో శని, అప్పటి నుంచి ఏడున్నర ఏళ్ళుగా ఎవరికైనా సరే ఎంతో కొంత ఇబ్బందులు పడితే ఆ ఇబ్బందుల నుంచి క్రమేపీ బయటకు వస్తారు.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే. ఉమ్,
సో మకర రాశి వారికి కొద్దిగా ఆశావాహకంగానే ఉంటుంది.
ఉమ్,
ఇనిషియల్గా కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా, తాత్కాలికంగా ఏమైనా సరే నష్టాలు ఎదురైనా, ఎందుకంటే అంతకితం ఉన్న ఏడేళ్ళ ఏడున్నర ఏళ్ళ ప్రభావం కూడా పూర్తిగా వెళ్ళదు.
ఉమ్,
దాని తాలూకా ఏవైతే ఛాయలు ఉన్నాయో ఆ ఛాయలు ఒక్కొక్కటి వదులుకుని రావాలి, బయటపడాలి.
ఉమ్, ఓకే ఓకే. ఉమ్,
సో ఎందుకంటే మనం ఏదైనా సరే ఒక ఫలం పొందాలి అంటే అది అంతకితం మనం ఆ శని నడుస్తున్నప్పుడు వేసిన చెట్టు అది.
ఉమ్, ఉమ్,
సో అందుకని ఒక్కోసారి ఆ ఫలం అందడానికి కొంత టైం పడుతుంది.
ఉమ్,
ఆ రకంగా కొంత టైం పట్టచ్చు, కానీ ఖచ్చితంగా బాగా ఉండే సంవత్సరంలో వీరికి ఇది ఒకటి.
ఆహా.
తర్వాత పిల్లల పరంగా కూడా అభివృద్ధి అనేది చూస్తారు.
ఉమ్,
సో వాళ్ళ పైన ఏదైనా సరే పెద్ద బాధ్యతలు పెడితే ఆ బాధ్యతలు నెరవేరబట్టం అనేది కూడా ఉంటుంది.
ఉమ్,
కొంతవరకు పిల్లల వరకు కూడా సంతృప్తి అనేది అయితే ఉంటుంది.
ఓకే.
కానీ భార్యాభర్తల మధ్య కొంతవరకు మధ్య మధ్యలో వాగ్వివాదాలు రావటం అనేది ఒకటి.
ఉమ్,
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ముఖ్యంగా ఏదైతే మరి ఈ జూలై నుంచి అక్టోబర్ మధ్య, ఈ జూలై నుంచి అక్టోబర్ మధ్య మాత్రం వ్యక్తిగత జాతకంలో అంటే వ్యక్తిగత జాతకం కొంతవరకు బలహీనంగా ఉంటే వీరికి ఆ టైంలో కొద్దిగా ఎక్కువ అనారోగ్యాలు, అంటే గుండెకి సంబంధించినవి కానీ, సో శిరస్సుకి సంబంధించినవి కానీ, అలాంటి కొద్దిగా ఆకస్మికంగా వచ్చే అనారోగ్యాలు కొంత ఇబ్బంది పెట్టచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, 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 ఆహా.
సో అందుకని జూలై నుంచి అక్టోబర్ మధ్య మాత్రం కొంత ఈ భావోద్వేగాల్ని తగ్గించుకోవాలి.
ఉమ్, తగ్గి
అయితే ఇది అందరికీ చెప్పను, కొంతవరకు వాళ్ళ ఒకళ్ళ వ్యక్తిగత జాతకం మీద కూడా కొంతవరకు డిపెండ్ అయి ఉంటుంది.
ఆహా.
సో ఇక ఈ ఏడాది వీళ్ళు చేయవలసింది ఏంటంటే కనుక వీళ్ళు ఏదైనా సరే నల్లదారం,
నల్లదా. ఉమ్,
ఈ నల్లదారాన్ని మనము మొదటి రోజు బుధవారం నాడు పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
దీన్ని మనం శుక్రవారం నాడు ధరించాలి.
ఉమ్, ఓకే.
అది శివుడి ఫోటో దగ్గర పెట్టుకోవాలి, లేదా ఆంజనేయుడి ఫోటో అయినా పర్వాలేదు.
ఉమ్, ఉమ్,
ఆ రకంగా చేసినట్టయితే వీళ్ళకి కూడా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్, ఓకే.